గాయత్రి విద్యాని గీతంలో వేడుకగా ఉపాధ్యాయ దినోత్సవం పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యాని గీతంలో ఈ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అలాంటి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి జీవితంలో ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత గురువులే ప్రముఖ పాత్రని పోషిస్తారు సమాజంలో మన పాత్ర ఏమిటో తెలియజేసి ఓ మంచి మనిషిగా తీర్చిదిద్దుతారు అదేవిధంగా సమాజంలో మంచి పౌరుల్ని తీర్చిదిద్దే గొప్ప బాధ్యతను ఉపాధ్యాయులు నిర్వర్తిస్తారు అందుకే సమాజంలో వారి పట్ల ప్రత్యేక గౌరవం అభిమానం ఉంటాయి తమకు ఓదవాలు నేర్పిన గురువుల్ని ప్రతి ఒక్కరూ స్మరించుకుంటారు అలాంటి గొప్ప ఉపాధ్యాయుల్ని స్మరించుకోవడానికి ప్రతి ఏడాది మన సెప్టెంబర్ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటారు ఉపాధ్యాయుల దినోత్సవం అనేది వారికి కృషికి ధన్యవాదాలు అని చెప్పడానికి ఒక గొప్ప మార్గం డాక్టర్ రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా రాబోయే తరాలకు మంచి భవిష్యత్తును అందించేందుకు బాటలు వేశారు అందుకే ఆయన విద్యార్థుల నుంచి ఎనలేని అభిమానాన్ని సంపాదించుకున్నారన్నారు ఆయన ఉపాధ్యాయుడిగా సమాజానికి దేశానికి చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పుట్టినరోజున టీచర్స్ డేగా జరుపుకోవడం ఆనవాయితీగా మారింది వ్యక్తి ఎంత ఎదిగినా దానికి పునాది వేసేది ఖచ్చితంగా టీచర్లు వారు ఇచ్చే అక్షర జ్ఞానం వారు అందించే అవగాహన లోతైన విశ్లేషణ చెప్పే మాట తిట్టే తిట్లు అన్ని విద్యార్థి మంచి కోసమే కాబట్టి విద్యార్థులంతా టీచర్లు చెప్పిన పాఠాలని శ్రద్ధగా విని బాగా చదువుకొని ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు అనంతరం పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సేవలను కొనియాడి వారిని సన్మానించి వారి ఆశీర్వాదం తీసుకున్నారు తర్వాత పాఠశాల నూర్ ఫాతిమా విద్యార్థిని హన్వితాలు గురువుల యొక్క గొప్పదనాన్ని గూర్చి ఇచ్చిన ఉపన్యాసాలు చూపర్లని వారి బాల్య స్మృతుల్లోకి వెళ్లి గురువుల యొక్క జ్ఞాపకాలు నెమరు వేసుకునేలా చేస్తాయి ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ ప్రిన్సిపాల్ విజయ్ ఉపాధ్యాయ బృందం విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు marking the birth anniversary of dr. sarvepalli radhakrishnan, great scholar, philosopher and second president of india. on teachers' day, we express our gratitude to teachers for their support and guidance. teachers taught us not only subjects but also life skills and discipline. teachers are the pillars of our society. they deserve our utmost respect and appreciation. thank you, teachers, for your support. Happy Teachers Day, my teachers. Thank you. I am no Fatima of class nine. I am here to speak few words about teachers. They are our role models, guiding us through different challenges of learning and life. I would like to express my sincere gratitude. Express my sincere gratitude to the teachers who made difference in our lives and as well as lives of countless others. Your dedication, patience and passion are truly commendable. So they guide us, they inspire us, they support us, and they teach us. This is the day to thank them and say Happy Teachers Day. Thank you. September 5th, we are celebrating Teachers Day on the occasion of Dr. Sabarwalir Radhakrishnan birthday. He is the first Vice President and the second President to our India. He is a great philosopher, scholar, and a great teacher. So on this special day, uh, September 5th, every student is uh, paying his uh, their gratitude to the the teacher. Teacher plays a very crucial role in every everyone's life. Uh, mother is a first teacher, and uh, mostly mother is a pet, teacher at home. And the teacher is a parent at uh, mother at school. So, teacher plays a very crucial role in the guidance of uh, great teachers. All the students are achieving their goals and ambitions. Science, everyone is uh, achieving their goals and ambitions. टीचर प्लेज ये वेरी वाइटल रोल इन एवरी वन लाइफ एंड टीचर बिल्ड्स ये बिल्ट सोसाइटी इन द बिटवीन द फोर वॉल्स इन द क्लासरूम एंड एवरी टीचर्स लाइफ देर इजी टू कलर्स दैट इज ब्लैक एंड वाइट ब्लैक इज ब्लैक बोर्ड एंड वाइट इज चॉक बोर्ड विथ दी टू कलर्स एवरी टीचर इज मेक्स दल द स्टूडेंट्स लाइफ वेरी कलरफुल विश्यू ऑल द मेमर्स हेपी टीचर्स डे